తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించి టికెట్ల రేట్ల గురించి పవన్ కళ్యాణ్ గారు దాదాపు సంవత్సర కాలం అయింది. సినిమా ఇండస్ట్రీ పరంగా మీరందరూ కలిసి ఒక్కసారి వచ్చి మాట్లాడండి, సినిమా టికెట్లకు సంబంధించినటువంటి రేట్లు ఈ సినిమా కోసం ఇంత, ఈ సినిమా కోసం ఇంత అన్నట్టు కాకుండా, అంటే ఏ సినిమాకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్ వచ్చి తనకి సంబంధించినటువంటి పని చేయించుకుని వెళ్తున్నాడు, కానీ ఇండస్ట్రీ కోసం ఎవరూ రావట్లేదు, ఎందుకు మీరు అలా వస్తేనే చేస్తాను అని చెప్పి కరాఖండిగా చెప్పేశారు పవన్ కళ్యాణ్ గారు. ఈవెన్ కొంతమంది అది బాధపడినా కూడా, కానీ ఇంతవరకు దాని నుంచి రియాక్షన్ రాలేదు. అంటే తెలుగు సినిమా పరిశ్రమ ఒకటిగా లేదా అనేటువంటి డౌట్స్ కూడా చాలామందిలో వచ్చాయి. ఎందుకంటే దిల్రాజు గారికి సంబంధించినటువంటి సినిమా రిలీజ్ అయితే ఆయన వెళ్ళి టికెట్ల రేట్లు పెంచుకుని వచ్చేస్తారు, లేదా వంశీ గారికి సంబంధించినటువంటి సినిమా రిలీజ్ అయితే ఆయన వెళ్ళి తెచ్చుకుంటారు, లేదా ఇంకొకరికి సంబంధించినటువంటి సినిమా రిలీజ్ అయితే వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటారు. బట్ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ప్రొడ్యూసర్ల కౌన్సిల్ అనేది ఒకటి ఉంది, సినిమా ఇండస్ట్రీ పరంగా మా అసోసియేషన్ అనేది ఒకటి ఉంది. అసలు ఎందుకుందో కూడా ఎవరికి అర్థం కావట్లేదు. మా అసోసియేషన్ అయితే అసలు యూనిటీగా ఒక ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, అది ఆంధ్రప్రదేశా తెలంగాణనా, సార్ మా ప్రపోజల్ ఇది, ఇంత బడ్జెట్లో ఈ సినిమాకి ఇంత బడ్జెట్ పెట్టుకున్నాము, దీనికి ఎంత సినిమా రేట్లు పెడితే బాగుంటుంది, అటు ప్రజలకి ఇబ్బంది లేకుండా, ఇటు సినిమా నిర్మాతలు కూడా నష్టపోకుండా, డిస్ట్రిబ్యూటర్లు నష్టపోకుండా, ఒక 100 కోట్ల సినిమా 100 కోట్ల లోపు అయితే ఇంత, 50 కోట్ల లోపు అయితే ఇంత, 150 కోట్లే 100 కోట్ల నుంచి 200 కోట్లు దాటితే ఇంత, అంతకు మించి 500 కోట్లు ఎంతకు మించి వెళ్ళినటువంటి సినిమాలకైతే ఇంత, ప్రీమియర్స్కి అయితే ఇంత, నార్మల్ రేట్లో ఫస్ట్ వీక్ అయితే ఇంత, సెకండ్ వీక్ అయితే ఇంత అనేటువంటి దాన్ని ఒక ఫిక్స్గా చేసుకునేటువంటి పని సినిమా ఇండస్ట్రీ ఎందుకు చేయలేకపోతుంది అనేది నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. దాదాపు సంవత్సరం అయిపోయింది ఈ సినిమాకి సంబంధించి మాటలు మాట్లాడుకుని, చాలామంది చాలా రకాలుగా చెప్పుకుని, బట్ సినిమా ఇండస్ట్రీ నుంచి మాత్రం సినిమా పెద్దలుగా ఉండేటువంటి వ్యక్తులు ఒక్కళ్ళు రాలే. ఈవెన్ మనకి నాగవంశీ గారు కూడా చాలా సందర్భాల్లో ఒక ఇంటర్వ్యూలో కూడా మనకి చాలా క్లారిటీగా చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు ఇలా రమ్మని చెప్పారు, అందుకే ఎవరు రావట్లేదు, అందుకనే నాకు తెలిసి నాగవంశీ గారు ఈసారి సురేష్ బాబు గారు కావచ్చు, నాగవంశీ గారు కావచ్చు, ఈ ఎలక్షన్స్ ఏవైతే ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ఆయన ఎలక్షన్స్లో పోటీ చేసి గెలిచింది, అంటే వైస్ ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్గా కావచ్చు. సో ఎందుకని దాంట్లో నిలబడ్డారు అంటే యూనిటీగా మనం అందరినీ తీసుకువెళ్ళాలి, అది మనం ఆ అసోసియేషన్లో కీలకంగా ఉంటేనే అవుతుందనేటువంటి ఆలోచన వచ్చినట్టు ఉంది నాగవంశీ గారికి. లేకపోతే ఎంతసేపు వాళ్ళు నాదే, ఎవరికి వాళ్లే యమునా తీరే అన్నట్టుగానే ఎవరి పని వాళ్ళు చూసుకుంటున్నారు తప్ప యూనిటీగా వచ్చేటువంటి ఆలోచన కూడా ఎవరు చేయట్లేదు అంటే ఆలోచించాలి. నిజంగానే ఇది తెలుగు సినిమాకి మంచిది కాదు. ఎందుకంటే తెలుగు సినిమా ఇప్పుడు అంతర్జాతీయ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాదు అంతర్జాతీయంగా కూడా చాలా గొప్ప గొప్ప సినిమాలు తీసేటువంటి అవకాశాలు మనకంత రీచ్ వెళ్తుంది, అంత వ్యూయర్షిప్ పెరుగుతుంది. అటు ఓటీటీలో కావచ్చు, ఆఖరికి ఎలా రిలీజ్ చేసినా సరే తెలుగు సినిమాకి మంచి అప్లాజ్ వస్తుంది. ఆస్కార్ వరకు మనం వెళ్ళగలుగుతున్నాం, రాజమౌళి గారి పుణ్యం అంటే. ఇలాంటి ఈ టైంలో మన తెలుగు సినిమాకి సంబంధించినటువంటి మిగతా తమిళనాడుకి సంబంధించినటువంటి కావచ్చు, కర్ణాటక, హిందీ అందరూ కూడా చాలా వాళ్ళ చిత్ర పరిశ్రమ దగ్గరికి వచ్చేటప్పటికి చాలా యూనిటీగా ఉంటారు. అలాగే ఈ టికెట్లకి ఏదైతే ఉందో సంక్రాంతికి సంబంధించిన వస్తున్నటువంటి సినిమాల్లో చాలా భారీ ఎత్తున భారీ బడ్జెట్ సినిమాలు ఉన్నాయి. ఓ మోస్తరు 100-150 కోట్ల సినిమాలు ఉన్నాయి. అలాగే చిన్న చిన్న సినిమాలు కూడా ఉన్నాయి. 50 నుంచి 100 కోట్ల లోపు తీసినటువంటి, 10-20 కోట్లతో తీసినటువంటి చాలా మంచి సినిమాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఒకటేసారి సంక్రాంతి బరిలో నిలవడం అనేది కూడా కొంత థియేటర్స్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా మనకు వచ్చాయి. చాలామంది జననాయకానికి ఇస్తున్నారు, మన రాజాసాబ్కి ఇవ్వట్లేదు అని కొంతమంది. సో ఇవన్నీ పక్కన పెడితే అసలు థియేటర్కి రావాలి అంటే జనాలు రెడీగా ఉన్నారా? ఇంత భారీ ఎత్తున రేట్లు పెంచితే జనాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందా? ఎంత సంక్రాంతి అయినా సరే జనాలు సినిమా వైపు కాకుండా వేరేటువంటి వైపు వెళ్ళేటువంటి, అంటే ప్రత్యామ్నాయమైనటువంటి ఒక ఎంటర్టైన్మెంట్ వైపు వెళితే కనుక చాలా దెబ్బ పడుతుంది. కొంచెం ఆలోచించి ఈ సంక్రాంతికైనా సరే క్యాష్ చేసుకోవటానికి ఏదో 10 మంది వస్తే చాలు, 1000 రూపాయలు పెట్టేసి 10 మంది వస్తే చాలు అనుకోవటం కన్నా 100 రూపాయలు పెట్టి 1000 మందిని రిపీటెడ్ ఆడియన్స్ని తెచ్చుకునేటువంటి కార్యక్రమాలు చేయాలి తెలుగు సినిమా పరిశ్రమ. లేకపోతే ఇది చాలా మైనస్ అవుతుంది. ఏదో సంక్రాంతో లేదంటే ఉగాదో లేదంటే ఇంకొక పండుగను బేస్ చేసుకుని రిలీజ్ చేయడం కాకుండా ఏ సినిమా అయినా ఎప్పుడైనా రిలీజ్ అవనుండే దానికి ప్రేక్షకుడు ఇబ్బంది పడకుండా, అరే నాకు సినిమా నచ్చింది, నేను మళ్ళీ ఇంకోసారి చూడాలనుకుంటున్నా అంటే నా బడ్జెట్ సహకరిస్తుంది, 150 రూపాయల లోపు 100 రూపాయల లోపు ఉంటే నేను ఇంకోసారి సినిమాకి రావచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని థియేటర్ యాజమాన్యాలు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. పాప్కార్న్ కావచ్చు, కూల్ డ్రింక్లు కావచ్చు, మరీ అసలు థియేటర్కి రావాలంటేనే వణికిపోయేటట్టు, అసలు మల్టీప్లెక్స్కి వెళ్ళాలంటేనే అసలు ఏదో పెద్ద రిచ్ మ్యాన్ అయితే తప్ప మామూలు వ్యక్తి వెళ్ళేటువంటి పరిస్థితి లేకుండా చేసేటువంటి పరిస్థితి అయిపోతుంది. అలా కాకుండా కొంచెం ప్రజలకు అందుబాటు ధరలు, అంటే ఒకళ్ళు వచ్చి 100 రూపాయలు పెట్టి ఒక పాప్కార్న్ కొనుక్కుంటే దానికి ఉండేటువంటి అంటే దాన్ని అడ్జస్ట్ చేసుకుని తింటారు. అదే కనుక మీరు 1000 రూపాయలు పెడితే దాన్ని ఒకళ్ళు కూడా కొనుక్కోవటం మానేస్తే ఏదో ఒకళ్ళు కొనుక్కుంటారు, దాన్నే ఆ 10 మంది తింటారు. అదే 100 రూపాయలు పెడితే కనుక కనీసం ఒక ఇద్దరు ముగ్గురు అయినా సరే కొనుక్కుని హ్యాపీగా తినేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీకు కూడా ఆ రేటు పెరిగినా, అంటే రేట్లు పెంచేసి ప్రజలను ఇబ్బంది పెట్టడం కన్నా మీకు కొంచెం ఎక్కువగా బిజినెస్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. దయచేసి అలాంటి చూసి కొంచెం చేసుకుంటే థియేటర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, 1కి 10 సార్లు ఆలోచించి ఈ సంవత్సరం అయినా సరే నాగవంశీ గారి రూపంలో అయినా సరే, ఆయన ప్రొడ్యూసర్ కౌన్సిల్కి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి ఈసారైనా మార్పులు జరుగుతాయని కోరుకుందాం.